క్రీస్తు స్వరూపము మీ యందు ఏర్పడాలంట. అదేంది ఇది? అదెలాగా? అదెలాగా క్రీస్తు స్వరూపం మీలో ఎందుకు ఏర్పడాలి అంటే దీని అర్థం ఏంటి? నిన్ను చూస్తే ఎవరు కనబడాలి? కనబడుతున్నాడా మరి? కనబడుతున్నాడా? నన్ను చూస్తే యేసు ప్రభువే కనబడతాడండి అని ఎవరైనా అంటున్నారా? ఎవరన్నా నిన్ను చూసి పోని, అమ్మా నువ్వు క్రిస్టియన్ వా, క్రైస్తవురాలివా నువ్వు? అవునండి. నువ్వు క్రైస్తవుడువా నువ్వు? అవునండి. నిన్ను చూస్తుంటే యేసు ప్రభు యేసయ్య లక్షణాలు నీ దగ్గర కొట్టొచ్చినట్టుగా కనబడుతున్నాయి. ఆయన లాంటి వ్యక్తిత్వం నువ్వు కనుక కలిగి ఉన్నావు, ఆయన లాంటి లక్షణాలు కలిగి ఉన్నావు. ఆయన ఏ బోధ అయితే చేశాడో ఆ బోధ నీ బ్రతుకులో కనబడుతోంది, నీ క్రియల్లో కనబడుతోంది అని అన్నప్పుడు నువ్వు నిజమైన క్రిస్టియన్వి. You are a real Christian, no doubt at all. నువ్వు నిజమైన క్రైస్తవురాలివి, నిజమైన క్రైస్తవుడు. ఎందుకంటే మనం ఫాలో అవుతున్నాం. ఎవరిని ఫాలో అవుతున్నాం? ఇంగ్లీష్లో ఒక మాట ఉంది, followers of Lord Jesus Christ. శిష్యుల్ని ఏమంటున్నారు? ఫాలోవర్స్. ఎవరు followers? Jesus followers, followers of Lord Jesus Christ. అంటే ఒక్కసారి నువ్వు యేసు ప్రభువును ఫాలో అవ్వడం మొదలుపెట్టావు, నన్ను వెంబడించు అన్నారు కదా ఆయన. ఏమన్నారు ఆయన? నన్ను మీ వలలు విడిచిపెట్టి నన్ను వెంబడించండి, నాలా మారాలి. నన్ను వెంబడించడం అంటే అర్థం ఏంటి? నా అడుగు ఎలా పడుతుందో చూసుకున్నా, యేసు ప్రభు ఎలా అడుగేశారు, నేను అది కాదు. యేసు ప్రభు ఎలా వాక్ చేస్తున్నారు, ఆయన అడుగులు అడుగేసుకుంటే ఎలా, నా అడుగు జాడలు ఎంత మీరు నడుచుకోండి అనగానే ఏదో బీచ్లో మనం ఇసుకలో నడుస్తుంటే అడుగు ముద్రలు పడ్డట్టుగా ఆ అడుగు ముద్రల్లో మనం అలాగా ఇలాగ అలాగ అలాగ అడుగులు వేసుకుంటే వెళ్ళిపోవడం ఇది కాదు. నా అడుగు జాడలు ఎంత మీరు నడుచుకోవాలి అని అంటే అర్థం ఏంటంటే యేసుక్రీస్తు లక్షణాలను ఫాలో అవ్వాలని. యేసుక్రీస్తు ఫాలోవర్స్ అంటే ఆయనను వెంబడించేవారంటే ఆయన లా జీవారు, ఆయన లా జీవించడానికి కష్టపడేవారు, ఆయన లా ఆయన ఇమిటేట్ చేస్తూ పోని ఆయనే మార్గదర్శిగా పెట్టుకొని నేను యేసు ప్రభులాగా ఉండాలనుకునేవారు. చాలాసార్లు చెప్పాను, అమ్మాయిలు చాలామందికి హీరోయిన్ల మీద పిచ్చి ఉంటుంది. ఈ హీరోయిన్ల పిచ్చి ఉన్న అమ్మాయిలు ఏం చేస్తుంటారో తెలుసా? ఆ హీరోయిన్లు ఎలా డ్రెస్ చేసుకుంటే వీళ్ళు కూడా అలాగే డ్రెస్ చేసుకుంటారు. వాళ్ళు ఎలాగేమైనా కొత్త రకం హెయిర్ స్టైల్ తీసారనుకో, వీళ్ళు కూడా ఏం చేస్తారు, కొత్త రకం హెయిర్ స్టైల్ తీస్తుంటారు. వాళ్ళు ఏమైనా హైబ్రో షేపింగ్లు అయ్యి అదో రకంగా చేశారనుకో, వీళ్ళు కూడా అలాగే చేస్తారు. వాళ్ళు ఏమైనా ఇలా ముక్కులో నత్తులు ఇక్కడ ఏవో తిత్తులు పెట్టుకున్నారనుకో, వీళ్ళు కూడా సేమ్ పెడతారు. చూడండి కావాలంటే ఏదైనా సినిమా హీరోయిన్ వీళ్ళు రింగులు పెడుతుంటారు, ఇక్కడ ఇక్కడ పెడుతుంటారు కొన్ని కొన్ని రింగులు, వీళ్ళు కూడా పెడతారు రింగులు. ఈ రింగ్ ఎక్కడదంటే పలానా హీరోయిన్ది. వాళ్ళు ఏదైనా స్పెషల్ రింగులు ఈ చెవి రింగులు పెట్టారనుకో ఎలాడేవి, వీళ్ళు కూడా పెడతారు. మొన్న ఎవరో ఒక అమ్మాయి రెండు గుళ్ళగా ఉన్నాయి ఇక్కడ గోపురాల్లాగా, ఎంత పొడుగుంది ఒక్కొక్క గోపురం, ఓ తల్లి చెవి తెగిపోయి కింద పడిపోద్దేమో అనిపించింది నాకు. మరి అంత అంత బరువు పెట్టడానికి ఇది ఏమన్నా అంత బలంగా ఉంటుంది ఇక్కడ, చాలా సున్నితంగా ఉంటుంది.
కన్నం ఇంత ఇంత అవుతుంది, అదా సాగిపోయి అది ఎడిసింది ఆ అమ్మాయి. అసలు మెడ మెడ మెడను తగిలి ఇక్కడ భుజాన్ని తగిలేస్తుంది అనమాట ఆ గోపురం. అది వేసుకు తిరుగుతుంది ఇట్టాగా. అప్పుడు నాకు అనిపించింది, అంటే ఒక హీరోయిన్ అలా చేసేసరికి ఈ అమ్మాయి ఖచ్చితంగా నేను ఆ హీరోయిన్లా చేయాలి. అందుకే చూడండి, నా చిన్నప్పుడు ప్రేమ పావురాలు చీరలు అనేవారు. ప్రేమ పావురాలు చీరలు ఏంట్రా బాబు అంటే ప్రేమ పావురాలు సినిమాలో హీరోయిన్ కట్టుకున్న చీర అన్నమాట. అలాగే పుష్ప చీరలు, ప్రేమ పావురాల చీరలు, గ్యాంగ్ లీడర్ చీరలు అలాగ అమ్మేస్తారు. ఇంకా వాళ్ళు వాళ్ళు అమ్ముతున్నారంటే హీరోయిన్ వేసుకుంది ఈ చీర, సేమ్ ఈవిడ ఇదే చీర కట్టేయాలి. లేదా హీరోయిన్ ఏదో పొడుగు పరికిని అదేదో వేసుకుంది పైన, దానికి పేర్లు నాకు గుర్తుండి సావు, అవి వీళ్ళు వేసేసుకోవాలి. వాళ్ళు ఏదో పంజాబ్ డ్రెస్ వేసుకున్నారు, వీళ్ళు కూడా అదే పంజాబ్ డ్రెస్ వేసేసుకోవాలి. అంటే సేమ్ డిట్టో ఏం చేయాలి? దింపేయాలి, అంతేనా? ఆ హీరోయిన్ ఏం చేయాలి? దింపేయాలి. ఆ హెయిర్ స్టైల్ ఏం చేయాలి? దింపేయాలి. బాగానే ఉంది. మరి ఎప్పుడైనా ప్రభువుని దింపావా? దింపుతావు ఎప్పుడు? క్రిస్మస్కి. ఎక్కడికి? ఆ పశువుల పాకలోకే. ఇంకెన్ని సంవత్సరాలు దింపుతావు ఇటు పశువుల పాకలోకి? నీకు విషయం చెప్పనా? పశువుల పాకలోకి ఒకవేళ పశువుల పాకలో ఉన్నాడని బైబిల్ ఏమి లేదు. అసలు బైబిల్లో పశువుల పాక ప్రస్తావనే లేదు. మనం తెచ్చిపెట్టాం ఆ పశువుల పాకని. పశువుల తొట్టు ఉంది బైబిల్లో, పాక లేదు. ఏముంది? పశువుల తొట్టి మాత్రమే ఉంది. నువ్వు పాక, గేదెలు, రొచ్చు, బురద అన్నీ సెట్ చేసేసావు. ఏంటి నీ ఇష్టం. ఇంకా అవసరమైతే పక్కన రెండు దోళ్ళు, కుడి తొట్టి, ఆ పాలు పిండడానికి ఒకడు వస్తాడు, అన్నీ సెట్ చేస్తావు నువ్వు. కానీ నువ్వు సెట్ చేసుకోవు. మొత్తం మీద ఒక సెట్ చేసావు. ఎన్ని సంవత్సరాలు ఉన్నాడు పశువుల తొట్టులో అయినా? పో నువ్వు అనుకున్న పశువుల పాకలో ఎన్ని సంవత్సరాలు ఉన్నాడు? రోజు పశువుల పాకలో పడుకునేవాడు ఆయన. ఆ రాత్రి మాత్రమే ఆ తొట్టులో పెట్టారు. ఆ తర్వాత వాళ్ళ దారినాళ్ళు వెళ్ళిపోయారు. ఆయన ఆ తొట్టులో జీవితకాలం లేడు. నువ్వు మాత్రం ఆ తొట్టు వదులుతలేదేంటో మరి. డిసెంబర్ డిసెంబర్కి ఆయన ఆయన మాట పక్కన పెడితే నువ్వు మాత్రం వెళ్ళి ఆ తొట్టులో పడిపోతున్నావు. ఆ పాకేసేస్తున్నావు. ఆ పాకేసేసి దానికి కూడా లైటింగ్. అసలు పశువుల పాకలకి ఎక్కడైనా లైటింగ్లు ఉంటాయా? ఒకవేళ ఉంటే ఉంటాయా? ఉండవు. నువ్వు పెడతావు. నీ లోపల మాత్రం ఏ లైటింగ్ పెట్టుకోవు. నువ్వు అంతా చీకటితోనే ఎడుతావు లోపల. నీ బతుకు నిండా చీకటి, హృదయం నిండా చీకటి. పశువుల పాకలో సందడి, నీ బతుకులో ఎందడి. పాకలో సందడే, కానీ మన బతుకులో లేదో సందడే. మన బతుకంతే ఏంటి? ఎవడికి కావాలి చెప్పు? బెత్లెహేములో సందడి. మీ మరి దొండ మీ బెండపూడిలో ఏ ఊరిది?
కొండేపూడి. బెత్లెహేములో బాగానే ఉంది సందడి, కొండేపూడిలో ఉందా సందడి? కొండేపూడిలో సందడి అంటే మళ్ళీ చర్చి దగ్గర సందడి కాదు. నీ జీవితంలో ఉందా సందడి? ఉందా? నీ హృదయంలో ప్రభు ఉన్నాడా? లేడు. మరి నీకు సందడి, నీ మొహం సంతకెల్లా? నీకు సందడి ఇంకా ప్రభు మన హృదయంలో లేనప్పుడు ఇంకా మన బతుకులో ఏమీ లేదు, సందడి లేదు, చింతకాయ లేదు, ఏమీ లేదు. ఇంకా ప్రభు మన జీవితంలో ఉంటేనే సందడి. ప్రభు మన జీవితంలో లేదు, బెత్లెహేములో సందడి, ఇంకెక్కడో సందడి, దొడదొడ్లో సందడి అంటే దేనికి దేనికి ఆ సందడి? ఎవడికి కావాలి ఆ సందడి? ఇప్పుడు ఫాలో అవుతున్నాం యేసు ప్రభువునంటే ఖచ్చితంగా ఆ భావజాలం మళ్ళీ ఏమవ్వాలి? కనబడాలి. నిజంగా మీరు గమనించండి, దేవుని బిడ్డలు అంటే దేవునిని వెంబడించేవారు, ఆయన భావజాలాన్ని అర్థం చేసుకున్నవారు అని అర్థం. ఇప్పుడు ఎవడైనా పులేసం కట్టాడు అనుకోండి, పులేసం కట్టి పిల్లిలాగా నడుస్తున్నాడు అనుకో, ఏమంటావు నువ్వు? కట్టిందేమో పులివేషం, చేసే పనులన్నీ పిల్లి చేష్టలు. ఒరే ఒరే పనికి మాలినోడా, పిల్లి చేష్టలు చేస్తున్నావు ఏందిరా? నువ్వు వేసిన వేషం పిల్లి వేషం కాదురా, ఏం వేషం వేసావు? పులేషం వేసుకొని ఏం చేస్తున్నావు? కుక్కలాగా పిల్లిలాగా ప్రవర్తిస్తావేందిరా అంటారనరా? అంటారా? గాంధీ గారు వేషం వేసుకున్నాడు ఎవడైనా బ్యాందీ షాప్ దగ్గర తాగి పడిపోయాడు అనుకో, ఏమంటావు? ఒరే పనికి మాలినోడా, నువ్వు వేసిందేమో గాంధీ వేషం, అక్టోబర్ రెండు గాంధీ జయంతి, ఆ రోజు షాపులన్నీ ఏం చేస్తారు? ఆయన గౌరవార్థం కట్టేస్తారా దౌర్భాగ్యుడా, నువ్వు ఆయన వేషం వేసుకుని ఇక్కడికి వచ్చి తాగి పడిపోయి ఉంటే చాలా చండాలంగా ఉంటుందిరా. అవసరమైతే వేషమైనా తీసేయి, లేకపోతే నీ బతుకైనా మార్చుకో. రెండిట్లో ఏదోటి జరగాలి. రెండింటికి ఏమవదో, సింక్ అవదు. మంచు ముక్క తీసుకెళ్ళి నిప్పుల మీద పెట్టుకో, అర్థమైందా? ఐసిగడ్డ తీసుకెళ్ళి ఎక్కడ పెట్టుకో? నిప్పుల మీద పెట్టుకో. దానికి దీనికి ఏమవదో, సెట్ అవదు. అయితే నిప్పైనా అరిపోద్ది, లేకపోతే మొక్కైనా కరిగిపోద్ది. దేని ప్రభావం ఎక్కువ ఉంటే అది మాయమైపోద్ది. అక్కడ అగ్ని ప్రభావం ఎక్కువ ఉందనుకో ముక్క మాయమైపోద్ది, ఐసు ముక్క. ముక్క ప్రభావం ఎక్కువ ఉందనుకో అగ్గారిపోద్ది. రెండింటిని ఏం చేయొద్దు, మిక్స్ చేయొద్దు. అలాగే నువ్వు నిజంగా ప్రభువును ఫాలో అవుతున్నావా? నిజంగా ప్రభువును ధరించుకున్నావా? ప్రభువు నిజంగా మీదేసుకున్నావా? అంటే ఒక రకంగా ప్రభు వేషం కట్టావా? ప్రభు వేషం కడితే ఎలాగుండాలి? వేషమే అనుకో కాసేపు, వేషమే అనుకో కాసేపు. పులేషం వేస్తే ఎలాగుండాలి? పుల్లాగా అంటరించాలి. సింహం వేస్తే ఎలా ఉండాలి? సింహంలా పంజా విప్పాలి. మరి రిక్షా ఓడి వేషం వేసి బెంచ్ కారులో వెళ్ళిపోతానంటే ఎట్ట కుదురుద్ది? రిక్షా ఓడి వేషం వేస్తే దేని మీద తిరగాలి? రిక్షా మీద తిరగాలి. అది నీకు అలవాటు అవుద్ది. అప్పుడు నువ్వు యేసుక్రీస్తును ఫాలో అవుతే యేసుక్రీస్తులాగే ఉండాలి. ఆయన్నే చూపించాలి, ఆయన లక్షణాలు చూపించాలి, ఆయన ఔన్నత్యాన్ని చూపించాలి, ఆయన సమాజానికి కనబడేలాగా నువ్వు బతకాలి. అంతేగాని పేరు గొప్ప ఆట పేరు గొప్ప ఊరు దిబ్బ అన్నట్టు ఉండకూడదు. అయితే యేసు ప్రభువుని నమ్మడం మానే, ఆయన ఫాలో చేయడం మానే, ఆయన అన్ఫాలో కొట్టేయి ఇన్స్టాగ్రామ్లో. ఎవరిని? యేసు ప్రభువుని ఏం కొట్టేయి? అన్ఫాలో కొట్టేయి, వద్దు. నువ్వు ఫాలో అవుతావా ఆయనలాగా ఉండు, అంతే. మరి నువ్వు ఫాలో అయితే ఆయనలా ఉండు, ఫాలో అవ్వా ఆయనలా ఉండవా మానే, వదిలేయి. ఆయన ఆయన జోలికి వెళ్ళకు, ఆయన జోలికి వెళ్ళకు. నువ్వు ఆయనతో ఉండాలనుకుంటే ఇక్కడ ఏమంటాడంటే, నేను పిల్లలారా క్రీస్తు స్వరూపం పం పంతొమ్మిది నాలుగు పంతొమ్మిది, నా పిల్లలారా క్రీస్తు